Tirumala Tirupati దేవస్థానంలో 1978 నుంచి 2006 వరకు ఆస్థాన గాయకుడిగా పనిచేసిన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్కి మరణానంతరం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. 600కు పైగా అన్నమాచార్య సంకీర్తనలకి ఆయన స్వరకల్పన చేశాడు. వినరో భాగ్యము విష్ణుకథ, జగడపు చనువుల జాబజర, అలాగే పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు వంటి సుప్రసిద్ధ కీర్తనలకి ఆయనే స్వరాలు సమకూర్చారు. నవంబర్ 9, 1948న రాజమండ్రిలో జన్మించినటువంటి బాలకృష్ణ ప్రసాద్ గత ఏడాది మార్చి 9న తుదిశ్వాస విడిచారు. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ చేసినటువంటి సేవలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించడం సంతోషంగా ఉందన్నారు ఆయన కుమారుడు అనిల్. మరింత సమాచారం న్యూజెర్సీ నుంచి మా ప్రతినిధి ఉజ్వల్ అందిస్తారు.
అపర అన్నమయ్యగా కీర్తి గడించిన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారికి పద్మశ్రీ వరించింది. అయితే ఈ పురస్కారం చూసేందుకు ఆయన మన మధ్య లేకపోవడం విచారకరం. నాన్నగారికి దక్కిన గౌరవంపై ఆయన కుమారుడు అనిల్ కుమార్ గారి స్పందన ఏంటో తెలుసుకుందాం. సో అనిల్ గారు, ముందుగా మీ కుటుంబానికి శుభాకాంక్షలు. బాలకృష్ణ ప్రసాద్ గారికి పద్మశ్రీ రావడం అంటే తెలుగు వారందరికీ గర్వకారణం అది.
ధన్యోస్మి.
కానీ ఈ సమయంలో నాన్నగారు భౌతికంగా మన మధ్య లేరు. సో ఈ అవార్డు సంతోషాన్ని ఇచ్చిందా లేదా ఆయన లేదన్న బాధ మరింత కొంచెం గుర్తు చేసిందా మీకు?
రెండు, ఆయన ఉండగా వస్తే బాగుండేది, కానీ కనీసం వచ్చింది. ఎప్పుడో వచ్చుండొచ్చు. ఆయన చేసిన సేవ సామాన్యమైన సేవ కాదు. దగ్గర దగ్గర 5 దశాబ్దాలు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నోరారా నుతించి అన్నమాచార్య సంకీర్తనలు పాడుతూ పాడుతూ ప్రతి ఒక్కరికి అన్నమయ్య అంటే ఎవరు, అన్నమాచార్య సంకీర్తనలోని మహత్యం అంటే ఏమిటి అది తెలియజేసిన వారిలో ప్రముఖుల్లో ఒకరు, కారణ జన్ములని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పిటిగిడ తలంబ్రాల పెళ్లి కూతురు అన్న పాట లేకుండా పెళ్లి జరగదు. అది స్వరపరిచి అంత అద్భుతమైన దానికి ఒక సౌందర్యాన్ని, ఆ సాహిత్యానికి దానికి తగ్గ సంగీతం అలా లెక్క పెట్టుకుంటూ పోతే కథ, జగడపు చనుల జాజర, ఆది మూలమే మాకు అంగరక్ష, నారాయణ నీ నామగతీక, ఇలా ఎన్నో ఆయన ఎప్పుడు ఏది ఆశించకుండా అన్నమాచార్యులు వారు అన్నట్టుగానే త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును, 1 కోటి గుణితం బగు మార్గములుండగ ప్రయాస పడనే త్రికరణ శుద్ధిగా. ప్రయాస ఎప్పుడూ కీర్తి గురించి కానీ, పాడినందుకు డబ్బు కావాలని కానీ ఎప్పుడు ఆయన ఏది ఆశలు ఉండేవి కావు. సేవ, సంగీత సేవ, స్వామివారి సేవ, అన్నమాచార్యుల వారి మీద, వెంకటేశ్వర స్వామి మీద విపరీతమైన ప్రేమ భక్తి. అన్నమాచార్యుల వారి సాహిత్యం అంటే ఇంకా నాన్నగారికి ఆయన అన్నమాచార్య సంకీర్తనల కోసమే పుట్టారా అన్న రీతిలో అందరికీ అనిపిస్తుంది. దగ్గర దగ్గర 5 దశాబ్దాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారి దగ్గర అన్నమాచార్య కళామందిరంలో అన్నమాచార్య ప్రాజెక్ట్లో ఆయన ఒక స్కాలర్షిప్ స్టూడెంట్గా జాయిన్ అయ్యి రిటైర్ అయిన అప్పటికి ఒక స్పెషల్ గ్రేడ్, ఆ తర్వాత ఆస్థాన విద్వాంసులై అదొక అంటే ఆయన జీవితాన్ని మొత్తం దాదాపు 30 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు తిరుపతికి వచ్చేశారు. ఆయన తుది శ్వాస వరకు తిరుపతి.
ఇంకోటండి, నాన్నగారు జీవితం అంతా అన్నమయ్య పాటలకే ఆయన మొత్తం లైఫ్ మొత్తం డెడికేట్ చేశారు. ఇంట్లో ఉన్నప్పుడు ఆయన సాధన ఎలా ఉండేది? అండ్ ఒక పాట ట్యూన్ చేయడానికి ఆయన అంటే ఎలా కష్టపడేవారు? అంటే అలాంటి ఆ మెమరీస్ ఏమన్నా మీకు గుర్తున్నాయా?
అయ్యో, మేము చిన్నప్పటి నుంచి చాలా చూసాం. ఒకటి, నాన్నగారికి చిన్నప్పటి నుంచి సంగీతం అనేది చాలా సర్వసాధారణంగా ఒక ఇంటి విద్యగా, భగవత్కృపగా వచ్చింది. ఎందుకంటే ఇంటి విద్య అంటే మా తాతగారు సంగీత విద్వాంసులే, మా నాయనమ్మ సంగీత విద్వాంసులే. ఇన్ఫ్యాక్ట్ నాయనమ్మ చెల్లెలు మా నాన్నగారికి పిన్ని ఎస్ జానకి గారు. సో ఇంకా ఇంట్లో ఉన్న సంగీతం, చిన్నప్పుడు మృదంగం, నాన్నగారు మృదంగం కూడా బాగా వాయించేవారు. తర్వాత సంగీత ప్రయాణం, ఆయన గొంతులో మాధుర్యానికి అందరూ పాడితేనే చాలా బాగుంది, పాడితే అంటే ఇంకా కంప్లీట్గా కర్ణాటక శాస్త్రీయ సంగీతం కూడా నేర్చుకుని, ఆ తర్వాత ఎప్పుడైతే ఆ చిన్నప్పటి నుంచే లైట్ మ్యూజిక్ సాంగ్స్ కూడా బోల్డ్ కంపోజ్ చేస్తూ ఉండేవారు. అన్నమాచార్య సాహిత్యం అనేది ఈ అన్నమాచార్య ప్రాజెక్ట్ జాయిన్ అవ్వక ముందు మొట్టమొదటిసారి ఏదో కాంపిటీషన్ పేరుతో ఆయన కొన్ని అన్నమాచార్య కీర్తనలు పాడాలంటే ఫస్ట్ టైం ట్యూన్ చేశారు. అది బ్రహ్మశ్రీ నేనూరు కృష్ణమూర్తి గారు విని, నీ గొంతులో అన్నమాచార్య కీర్తనలు చాలా బాగున్నాయో అని ఇలా స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ అవుతోంది, అన్నమాచార్య ప్రాజెక్ట్ అని పెడుతున్నారు, ఇది అంటే ఉన్న ఉద్యోగం వదిలేసి వచ్చేసారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ స్కాలర్షిప్ పూర్తయిందో ఫస్ట్ కళాకారులుగా ఆయనే జాయిన్ అవ్వడం, అప్పటి నుంచి వారి మెయిన్ పర్పస్ ఏంటంటే అన్నమాచార్య కీర్తనలు ఉన్న అప్పటికే పెద్ద పెద్ద విద్వాంసులు రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు, పశుపతి గారు, నేనూరు కృష్ణమూర్తి గారు, ఇలా చాలామంది విద్వాంసులు, అప్పటి ఉన్న విద్వాంసులు, పినాకపాణి గారు, వీళ్ళందరూ అప్పటికే ట్యూన్స్ చేస్తూ ఉన్నారు కొన్ని కొన్ని. కానీ అప్పటికి అన్నమాచార్య అంటే ఎవరికి తెలియదు. మహా అయితే లెక్క పెట్టచ్చు మనం, అలా ఉండేది. అక్కడి నుంచి ఇప్పుడు అన్నమాచార్య అంటే అన్నమయ్య పాట లేకుండా మనకి గడవదు. అలా ఆ లెవెల్కి ఒక సుదీర్ఘమైన ప్రయాణం అక్కడి నుంచి ఒక 1000కు పైన సంకీర్తనలు స్వరపరిచారు. అవి అన్నమాచార్యకి సాహిత్యం, అదే ఆ సాహిత్యమే నన్ను గైడ్ చేసేది అని చెప్పేవారు నాన్న. ఎందుకంటే నాన్నగారు ఎప్పుడు తన సంగీత విద్వత్తు చూపించడానికి స్వరపరచల అన్నమాచార్య సంకీర్తనల విషయంలో పర్టికులర్గా.
హ్మ్. హుహు. హుహు.
ఎందుకంటే అన్నమాచార్యుల వారు ఎందుకు ఆయన రాసిన పర్పస్ ఏమిటి? వైష్ణవ మత సంప్రదాయ ప్రచారం, విష్ణు హరినామ సంకీర్తనం, భజన, అందరూ వసుదైక కుటుంబం, అందరూ అందరికీ అంటే వారికి పండితులు కానీ పామరులు కానీ రాజు కానీ పేద కానీ అందరికీ వెంకటేశ్వరుడు.
హుహు. హుహు.
అందువల్ల దానికి విపరీతంగా సంగీతాన్ని నూరు పోసేస్తే అందరు సామాన్య ప్రజలకు దూరం అయిపోతుంది. అలా అని ప్రతిదీ ఫోక్ లాగాను లైట్ మ్యూజిక్ లాగా చేయకూడదు. సాహిత్యం ఏమిటి, సాహిత్యానికి తగ్గ సంగీతం ఏమిటి, అది నాన్నగారికి భగవంతుడిచ్చిన అతి పెద్ద వరం. అది నాన్న ఆయన చిన్నప్పటి నుంచి అద్భుతమైన కళాకారుడు, composer, musician and singer. So somehow అది అది ఆయన కారణ జన్మలు అని చెప్పడానికి అదే అన్నమాచార్య సంకీర్తనల ద్వారా అన్నమయ్య అంటే బాలకృష్ణ ప్రసాద్ గారు, బాలకృష్ణ ప్రసాద్ గారు అంటే అన్నమయ్య అన్న అంత వారి మధ్యలో ఆత్మానుబంధం అనుకొని చెప్పాలి.
హ్మ్. అవును. అండ్ ఆయన గొంతు వింటేనే మనకి తిరుమల గుర్తొస్తుంది. సో, నాన్నగారు వ్యక్తిగతంగా అంటే అత్యంత ఇష్టమైన కీర్తన లేదా ఆయన ఇంట్లో ఎక్కువగా హమ్ చేసుకునే సంకీర్తన ఏమైనా అంటే మీకు జ్ఞాపకం ఉందా?
అంతే.
అండ్ మా కోసం పాడి వినిపిస్తారా?
తప్పకుండా. నాన్నగారి అంటే నాన్నగారు అనగానే ఇంకా ప్రతి వారికి గుర్తొచ్చే పాట ఇప్పుడిప్పుడు అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ అంతయు నీవే హరి పుండరీకాక్ష. ఇది నాన్నగారికి బాగా మనసుకు హద్దుకుపోయిన కీర్తన. కానీ నాన్నగారి ప్రయాణం వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ ఆయనకి the irony or funny coincidence ఏంటంటే, ఆయన యాక్చువల్గా బ్యాక్ పేషెంట్. ఆయనకి స్పైనల్ సర్జరీ అయ్యి చాలా అడ్డం పడి ఆయన ఆఖరి రోజుల వరకు ఆ నడుము ఇబ్బంది ఎప్పుడు పెడుతూ ఉండేది. అదే ఆ నడుముతో అలా అవస్థపడుతూ దేశం అంతా తిరిగారు. ఆయన మొట్టమొదటి అందరికీ వినరో భాగ్యం విష్ణు కథ, వెనుబలం ఇదిగో విష్ణు కథ అన్నారు. ఆ విష్ణు కథే నాన్నకు వెనుబలం. అందువల్లే ఇంత పెద్ద సంకీర్తన యజ్ఞం చేయగలిగారు. అది అన్నమాచార్య సంకీర్తనలతో ఒక యజ్ఞం అయితే, అదేవిధంగా శివపదాలు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రచించినవి. నాన్నగారు స్వీయగా వాగ్గేయకారులు. ఆంజనేయ కృతిమణిమాల, గణేష కృతిమణిమాల, నవగ్రహాది కృతిమణిమాల, అలా వివిధ దేవతల మీద అద్భుతమైన సాహిత్యం, సంగీతం సంస్కృతంలో, తెలుగులో. ఆయన ఆధునిక వాగ్గేయకారుడు. ఆయన కంపోజిషన్స్ మీద, ఆయన క్రియేట్ చేసిన రాగాల మీద, ఆయన చేసినటువంటి శాస్త్రీయ సంగీతం ధోరణిలో ఉన్న కీర్తనల మీద పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. They obtain doctorates. అంటే ఆయన అంటే మనకు తెలిసిన అన్నమాచార్యుల వారితో మనం ముడిపెట్టేసుకొని అలా చూస్తాం. కానీ చాలామందికి తెలియని బాలకృష్ణ ప్రసాద్ గారు ఏమిటంటే ఆయన మహా పండితులు, విద్వాంసులు. ఆయన స్వీయంగా అద్భుతంగా ఎన్నో కీర్తనలు రాసినవారు. అలాగే లైట్ మ్యూజిక్ సాంగ్స్ చాలా రాసినవారు. ఇంకా ఆయన గొంతు గురించి ఇంక చెప్పాల్సిందేం లేదు. నారాయణ అని పొద్దున్నే 5ంటికి ఒక లక్ష లక్ష ఇళ్లలో మోగుతుంది. అది నారాయణ, ఆయన గొంతులో ఆ నారాయణ అని అది.
అంటే నారాయణ అనే కాకుండా యాక్చువల్‌గా ఇక్కడ అట్లాంటాలో, ఆల్ఫ్రెటాలో ఒక హనుమాన్ టెంపుల్ ఉందండి. అక్కడ వాళ్ళు నాకు చెప్పిందేంటంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా I think మధ్యాహ్నము అండ్ సాయంత్రం ఏదో ఉంటుందంట. అండ్ అది మీ నాన్నగారి హనుమాన్ చాలీసానే వాళ్ళు ప్లే చేస్తారంట.
అవును, అది ఇది కూడా ఉంది. అది ఎందుకంటే ఆయన గొంతులో ఉన్న మహత్యం, ఆయన కారణ జన్మలు.
యెస్.
ఆ గొంతులో భక్తి రాణించినట్టు అతి కొద్ది మహానుభావులు గొంతులో ఉంటుంది ఆ అమృతం.
సో, మరి
అట్టి వారిలో ఒక ఆయన.
ఆయనకేమన్నా తీరని కోరిక అంటే సంగీత పరంగా అంటే ఆయనకింకా ఇది చెయ్యాలి, ఈ ప్రాజెక్ట్ పూర్తి చెయ్యాలి అని ఏమన్నా కోరికలేమన్నా మిగిలిపోయినాయా? మీతో ఏమన్నా షేర్ చేసుకున్నారా?
ఆయన సంగీతం అంటే ఇక్కడ దాకా చేయాలి అని ఎప్పుడు ఏం అనుకోలే. అంతా అయిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని అబ్బా 1000 అన్నమాచార్య సంకీర్తనలు చేశానా అనుకున్నారు. అదొక పెద్ద ల్యాండ్ మార్కే. ఎందుకంటే 1000 అన్నమాచార్య సంకీర్తనలు ఇప్పుడు ఎంతమంది అందరు మిగతా అందరు లెక్కేసినా కూడా ఇప్పుడు పోనీ రికార్డింగ్ మనకు ఉన్న అకౌంట్ ప్రకారం 4000 దగ్గర దగ్గర రికార్డింగ్ అయ్యాయి.
హ్మ్.
కానీ జనబాహుళ్యంలో ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఎన్ని పాడుతున్నారు, వాటిలో లెక్కేసుకుని చూస్తే మీకు మోర్ దెన్ 75% నాన్నగారి పాటలే ఉంటాయి.
ఉన్నవి కొన్ని. హ్మ్.
అందువల్ల అన్నమాచార్య కీర్తనలతోనే ఆయన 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 స్వయంగా ఇలాంటి ప్రాజెక్ట్స్ చేయడం ద్వారా కూడా ఇలాంటి ఆయన కీర్తనలు రాసుకోవడం, ఆయన ఇది చెయ్యలేదు అని ఎప్పుడు అనుకోలే. ఆయనకి ఇంకోటి ఎప్పుడు ఆయన లైఫ్ లాంగ్ లెర్నింగ్, ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవడం, కొత్త కొత్త రాగాలు క్రియేట్ చేయడం. 22 రాగాలు క్రియేట్ చేశారు.
హుహు.
ఆ రాగాల్లో అద్భుతమైన కీర్తనలు స్వరపరచడం.
హుహు.
ఆయన ఎంత వైవిధ్యం ఉంటుంది, ఎన్ని ఇప్పుడు మంగాంబుది హనుమంత తీసుకుంటే దాన్ని ఎంత అద్భుతమైనటువంటి క్లాసికల్ స్టైల్, అలాగే జగడపు జనుల అద్భుతమైన ఫోక్, అమ్మమ్మ ఏమమ్మ classical folk, Jayalakshmi Varalakshmi semi classical very beautiful Lalitha.
హుహు. హ్మ్.
ఇలా ఆయనకు వచ్చింది ఏమిటంటే సంగీతం.
రైట్.
ఆయనకున్న టైం అంతా ఇప్పుడు కంపోజ్ చేసుకుంటూ ఉంటారు.
సో మరి
అందువల్ల ఇది అవ్వలేదు అని కాదు, అలా చేసుకుంటూ పోయారు. అదే ఆయన జీవితం ఏంటంటే ఆయన కంపోజ్ చేస్తూ ఉండాలి. ఆయనకు అదే ఆయన మార్చి 9, 2025 ఆయన స్వర్గస్థులయ్యారు, ఏకాదశి నాడు. మార్చ్ 7వ తేదీ యాదగిరిగుట్టలో కచేరీ పాడారు.
హుహు.
అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా 4 నృసింహ సంకీర్తనలు ఆయన రాసి స్వరపరుచుకొని వెళ్ళి అక్కడ పాడి వచ్చినవారు.
సో మరి ఇంకా చివరిగా అండి, ఆయన మనకు చాలా పెద్ద సంగీత సంపదను ఇచ్చెళ్ళారు. సో ఆయన వారసత్వాన్ని మీరు, మీ కుటుంబం ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? How do you want to take his legacy forward?
So నేను చిన్నప్పటి నుంచి సంగీతం పాడుతున్న వాడిని.
హుహు.
నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను లెర్న్ విత్ మీ ఒక సిరీస్ చేస్తూ ఉంటా.
హుహు.
నా ప్రధానంగా నా అక్కడ పర్పస్ ఏమిటి అంటే, ఎంతోమంది సంగీతం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, నేర్చుకోలేని వాళ్ళు,
హ్మ్.
కానీ పాటలు నేర్చుకోవాలి, చాలా బోల్డ్ పాటలు, అన్నమాచార్య కీర్తనలు నేర్చుకోవాలి, లేకపోతే త్యాగరాజ కీర్తనలు ఇలాంటి ఏమో వారికి అంటే they can be from very small age to a very పెద్దవారు నేర్చుకోవాలనుకున్నప్పుడు వారికి ఈ నాన్నగారి బాణి, నాన్నగారి ఆ భక్తి రసం బాగా అటువంటి అలా భక్తి రసం ఊరేట్టుగా సంగీతం, సాహిత్యం, సంకీర్తనలు నేర్చుకోవాలని ఉంటాయి. వాళ్ళకి నేను అంటే వారి కోసమని కాదు, అలా అది తద్వారా నేను పాడుకుంటూ పాడుకుంటూ ఉంటాను అని ఒక లైవ్ స్ట్రీమ్ చేస్తూ ఉంటాను, లెర్న్ విత్ మీ అని. అది విని బాగా తద్వారా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాన్నగారి లెగసీ అంటే అది మాన్యుమెంటల్ లెగసీ అనే చెప్పాలి. ఎందుకంటే 1000 అన్నమాచార్య సంకీర్తనలు ఎవరు మళ్ళీ స్వరపరిచినా అంత అద్భుతంగా మళ్ళీ లక్షలాది మంది తిరిగి తిరిగి పాడుకుని తరించిపోయే లెవెల్కి ఎప్పటికవుతుంది మళ్ళీ దాన్ని. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే సాధారణమైన జనాలకి అన్నమాచార్య కీర్తన అనగానే అదే మళ్ళీ వింద్రభాగ్యము, తందనానాహియో, కొండలో నెలకొన్న ఇవే. అలా కాకుండా పోనీ ఇంకొంచెం మంది సంగీతం నేర్చుకుంటున్నారు, పాడుతున్నారు, వాళ్ళకు కూడా మహా అయితే 50, 100. ఆయన చేసినటువంటి జస్ట్ ఆ 1000లో తీసుకుంటే అద్భుతంగా ఉండేటువంటివి వందలు వందల కొద్దీ ఉన్నాయి. అంటే అట్ సమ్ లెవెల్
అర్థమైంది.
సంగీతపరంగాను సాహిత్యపరంగాను. ఆ సాహిత్యంలో కూడా ఎంతో వైవిధ్యం, అన్నమాచార్యులు వారి భక్తి రసం కానీ దానిలో ఉన్న విశేషం అవి ఎవరికీ తెలియవు, చాలామందికి తెలియదు. సో నా లైఫ్ పర్పస్ నేను ఎప్పుడు పెట్టుకున్నది ఏంటంటే నాన్నగారి వర్క్స్ అన్నీ నెక్స్ట్ జనరేషన్ వారికి బాగా జీర్ణించుకుపోయేలాగా వెళ్ళిపోవాలి వాళ్ళలో. ఎందుకంటే వాళ్ళకి ఇంకా తెలియదు, వాళ్ళకి తెలియచేయాలి. ఆ తెలియచేయడమే నా జీవిత ధ్యేయం. Learn with me is one of them. నా కాన్సర్ట్స్ వచ్చినప్పుడు కూడా అందుకే కొత్త పాటలు చాలా వరకు పరిచయం చేసి దాని గురించి 4 మాటలు చెప్తూ ఉంటాను. ఇప్పుడు కాదు, నాన్నగారు 40 ఏళ్ల క్రితం చేసిన ట్యూన్స్ కూడా ఇప్పటికీ చాలామంది కొంచెం కొద్దిమంది మాత్రమే దానికి అద్భుతమైన నీ కథామృతము నిరత సేవన నాకు చేకొనుట సకల సంసేవనం బగటుగాన నీ కథామృతము అని అద్భుతమైన బేగడ. దానిలో ఇది ఏ మంత్రరాజము నాకునే ప్రోద్దు, ఇది ఏ వేద సంహిత పాఠము, ఇది ఏ బహుశాస్త్రమెల్ల చదువుట నాకు నిది ఏ సంధ్యా నాకిది ఏ జపమటుగానని కథామృతము. ఎంత అందమైన అన్నమాచార్య సంకీర్తన
అబ్బబ్బబ్బా!
ఇది ఎవరికి తెలియదే, చాలా చాలా కొద్ది మందికే తెలుసు. అంటే ఆ పాత క్యాసెట్లు విన్న వాళ్ళకి తెలుసు, ఇప్పుడు వాళ్ళకి తెలియదు. ఇంత అద్భుతమైన కీర్తన ఉంది, దీనిలో ఇంత మంచి సాహిత్యం, ఎంత ఎలా రాశారు అన్నమాచార్యులు వారు.
అవునండి.
నాకు ఇదే సంధ్య, నాకు ఇదే నా జీవితం అంతా ఇదే.
నాకు సర్వస్వం ఇదే. ఎంత భక్తి రసం ఉంది దానిలో, దానికి ఎంత అందమైన సంగీతం నాన్నగారు గట్ట. కానీ ఇలాంటి పాటలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు నేర్చుకుని పాడాలి. పాడి 10 మంది నిరంతరం, ఎందుకంటే అన్నమాచార్య సంకీర్తనలు వేద సమం. మనం అనుకున్న వాగ్గేయకారులందరూ మహర్షులు, త్యాగరాజస్వామి వారు, దీక్షితారు, వీళ్ళందరూ కూడా. అవి వినడం, అవి పాడడం భాగ్యం. కానీ వచ్చిన 10 10 15 20 కాకుండా ఇవన్నీ కూడా నేర్చుకుని పాడాలి అందరూ. అది దానికి తగ్గ సేవ నేను ఏం చేయగలను అది చేయాలి. అలాగే నాన్నగారి స్వీయ గుర్తు కూడా మంత్రభరితమైనటువంటివి. ఆదిత్యమాశ్రయామి ఆరోగ్య ప్రదాయకం ఆదిభూతమచ్యుతం అఖిలాగమ వేదినం ఆదిత్యమాశ్రయామి ఆరోగ్య ప్రదాయకం. ఆదిత్యుడి మీద మనకి రథసప్తమి అయింది.
చాలా చాలా. అండ్
ఇటువంటి కీర్తనలు నాన్నగారు బ్రహ్మాండంగా ఎన్నో. ఆంజనేయ కృతిమణిమాలలు తీసుకుంటే అవి ఒక అద్భుతమైన భక్తి రసం. అలాగే గణేష కృతిమణిమాల, ఇవన్నీ అందరూ నేర్చుకుని పాడాలి. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అందరూ వినాలి.
ఎస్. సో డెఫినెట్గా మీరు అనుకున్నవన్నీ జరగాలి. అండ్ వన్స్ అగైన్ మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్. ఇది నిజంగా Telugu వారందరికీ దక్కిన గౌరవం కింద భావిస్తూ సైనింగ్ ఆఫ్ అండి.
Thank you so much.
Thank you so much for your time.
Thank you so much. ధన్యోస్మి, ధన్యోస్మి.
Thanks అండి. సో అదండి అనిల బాలకృష్ణ ప్రసాద్ గారితో చిన్న ముఖాముఖి.
ఓం నమో వెంకటేశ.
This is Ujjwal reporting from USA.